సో స్త్రీల సమస్యలో మీరు ఇందాక చెప్పారు ఋతు సమస్య అని చెప్పి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మీకు ఎవ్రీ ట్వంటీ వన్ డేస్కి ఒకసారి ఒక సైకిల్, ఒక ఋతువు మారుతూ ఉంటుంది.
హ్మ్.
ఇది చంద్రుడిని ప్రామాణికంగా తీసుకుని చేస్తూ మనకు లెక్క కడుతూ ఉంటారు. మీ శరీరంలో కూడా ఋతుక్రియ అలాగే జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మెన్స్ట్రువల్ సైకిల్ ఇరవై ఒక్క రోజు సైకిల్ అది.
హ్మ్.
అక్కడ నుంచి ఓవులేషన్ అయ్యి మీకు బ్లీడ్ అవటం, మళ్ళీ ఐదు రోజుల తర్వాత మళ్ళీ నార్మల్ అవటం, మళ్ళీ ఇరవై ఒక్క రోజుకి మన శరీరంలో ఆ సెల్యులర్ వ్యవస్థ ఇరవై ఒక్క రోజుకి ఒకసారి కొత్త సెల్ పుడుతూ ఉంటుంది. ఇది మనకి ప్రతి నెల మీకు జరిగేటువంటిది.
హ్మ్.
ఇక్కడ ఈ ఈ పాత్రలో ఆహారం యొక్క పాత్రే అధికంగా ఉంటుంది.
హ్మ్.
ఈ సాత్వికాహారం అని ఏదైతే చెప్తామో ఈ ఋతుక్రియకి అంటే ప్రకృతికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆహారాన్ని మాత్రమే మీరు తీసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
దానివల్ల ఈ ఋతుక్రియలో అవకతవకలు అంటే కొన్ని కొన్నిసార్లు రాకపోవడం, లేకపోతే వస్తే ఎక్కువగా రావటం, ఎక్కువ రోజులు రావటం, మెనోరేజియా లేకపోతే డిస్మెనోరేజియా ఇలా మనకి ఉంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఆహారం యొక్క ప్రాధాన్యతే ముఖ్యం.
హ్మ్. హ్మ్.
స్త్రీలందరూ కూడా తినకూడని పదార్థాల్లో ఇప్పుడున్నటువంటి వ్యవస్థలు చికెన్ మీ సైకిల్ మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని, మీ గర్భసంచి మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని, మీ ఓవరీస్ అండాశయాల మీద విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
దాన్ని చాలా శ్రద్ధగా జాగ్రత్తగా మీరు మీ శరీరాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే, అంటే ఒక విక్రమాదిత్యో లేకపోతే డాక్టర్ మధు ఇంకొక వేరే వాళ్ళు ఎవరో చెప్పడం కన్నా మీ మీద మీకు అవగాహన ఎక్కువ ఉంటే మీ శరీరం మీకు చెప్పే ఆ సిమ్టమ్స్ని గుర్తించగలిగితే ఎలాంటి సమస్యలు, ఎలాంటి ఆరోగ్య అనారోగ్య సమస్యలు మిమ్మల్ని దరిచారో
ఓకే.
అంటే దాని ప్రభావం మీ మనసు మీద కూడా ఉంటుంది. ఆ ప్రభావం పిల్లల మీద, భర్త మీద, అత్తమామల మీద, అమ్మ నాన్నల మీద కూడా చూపించేస్తూ ఉంటారు.
హ్మ్.
మీ లోపల ఉన్నటువంటి ఇబ్బందిని గమనించలేక చిరాకు, కోపము, ద్వేషం ఇవన్నీ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటన్నిటి వల్ల అది ప్రభావం అవుతుంది, దాని ప్రభావం వల్ల ఇవన్నీ కూడా వస్తాయి.
హ్మ్.
అందుకని మనసుని కంట్రోల్లో పెట్టుకోవడానికి మనం తీసుకునే ఆహారమే దానికి ప్రధానం.
ఓకే. సో పర్టికులర్గా ఆ ఫైవ్ డేస్ ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, మిగతా ట్వంటీ డేస్ ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి?
అంటే ఆ ఫైవ్ డేసే మీరు కన్సిడర్ చేసుకోవద్దు.
హ్మ్.
కేవలం ఆ ఐదు రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోదు.
ఐదు రోజులు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, రిమైనింగ్ డేస్ ఇంకా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? అందుకే
ఎప్పుడైనా కూడా సాత్వికాహారమే తీసుకోవాలి. మన జీవితాలలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, తెలుగు వాళ్ళలో ముఖ్యంగా మనల్ని ఇబ్బంది పెట్టేది పచ్చిమిర్చి.
ఓకే.
విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపించేది పచ్చిమిర్చి. అంటే పచ్చిమిర్చి అస్సలు వాడొద్దు. పచ్చిమిర్చి వాడితే మన జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. పచ్చిమిర్చి వాడటం వల్లే చాలా వరకు రోగాలు వస్తున్నాయి.
ఎందుకంటారు?
అది మన శరీరంలో అంటే కారం, స్పైసీనెస్. అప్పటి వరకు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేస్తున్నాను నేను, ఒక పచ్చిమిర్చి కొరికితే ఎలా ఉంటుంది నా పరిస్థితి?
హ్మ్.
కారంగా ఉంటుంది అది అందరూ చెప్పేది.
హ్మ్.
కానీ ఆ కారం కేవలం నోటి వరకు పరిమితం అయితే సరిపోతుంది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అది విపరీతంగా తన ప్రభావాన్ని పేగుల మీద, డయాఫ్రమ్ మీద వీటి మీద కూడా ప్రభావాన్ని చూపించి మనస్సుని పాడు చేసి శరీరంలో అవయవాలను కూడా పాడు చేస్తుంది. మా గురువుగారు దాన్ని మలంతో సమానంగా చెప్తారు. మలం పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చితో తయారయ్యేదే ఎండుమిర్చి కూడా, ఎండుమిర్చితో కలిపి తయారయ్యేదే కారం కూడా.
పచ్చిమిర్చిని. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఈ పచ్చిమిర్చి అనేదాన్ని మనం జీవితంలో అవాయిడ్ చేయగలిగితే మీరు చాలా వరకు సాత్వికంగా హ్యాపీగా ఉండగలుగుతాం. ఇక మీరు అడిగారు ఆ ఫైవ్ డేస్ అని, మీకు తేలికగా జీర్ణమయ్యి శరీరానికి చలువ చేసే పదార్థాలు.
హ్మ్.
ఆర్తవం అంటే ఎక్కువగా రక్తం బయటికి విసర్జింపబడుతుంది, అది వేడితో ఉష్ణంతో వాతంతో గంటపడుతుంది, వేడి అధికంగా ఉంటుంది మీ శరీరం టెంపరేచర్.
హ్మ్.
అందుకని ఆ సమయంలో పెసరపప్పు అన్నం కలిపినటువంటి ఆ పులగం పులగాన్ని ఎక్కువగా తీసుకోవాలి.
పులగం.
దాంతోపాటు గీ ఆవు నెయ్యిని అధికంగా తీసుకోవాలని చెప్తూ ఉంటారు.
ఓకే.
ఇవన్నీ పూర్వం బాగా చెప్పేవారు.
హ్మ్.
ఇప్పుడు అసలు అంటే ఇది ఇక్కడ కాకుండా ఒక ఒక స్త్రీ, ఒక అమ్మాయి మెచ్యూర్ దగ్గర నుంచి మొదలు పెట్టాలి. ఇప్పుడు పెద్ద మనిషి అయిన అమ్మాయి అంటే మెచ్యూర్ అయిన అమ్మాయికి ఎక్కడ జరుగుతుందమ్మా పథ్యం?
హ్మ్.
ఎవరు శాస్త్రాన్ని పాటిస్తున్నారు?
హ్మ్.
ఆ క్రియని ఎవరు పర్ఫెక్ట్గా తీసుకెళ్ళి, అంటే ఇప్పుడు చాలా రకాలు ఉన్న ఒక తాటాకు చాప ఆ ఐదు రోజులు ఆ అమ్మాయిని చాలా జాగ్రత్తగా తన ప్రకృతి అంటే అప్పుడు తను ఉన్న స్థితి నుంచి ఇంకొక స్థితికి మారుతోంది.
హ్మ్. హ్మ్.
బాల్యం నుంచి యవ్వనంలోకి వెళ్తున్న అమ్మాయిని చాలా జాగ్రత్తగా కాళ్ళకి పసుపు రాసి, ఒళ్ళంతా పసుపు రాసి, అంటే తన శరీరానికి ఒక ఋతు ధర్మానికి అనుగుణంగా తన శరీరాన్ని తయారు చేయడానికి నలుగు పె నువ్వు నువ్వుల నూనె పెట్టి నలుగు పెట్టి, అలా ఆ టైంలో పెట్టేది నువ్వులతోటి తయారు చేసినటువంటి చిమ్లీ పెట్టడం, ఇవన్నీ ఎందుకు చేస్తారంటే ఆ ఋతువుకి తగ్గట్టుగా మిమ్మల్ని మీ శరీరాన్ని తయారు చేయడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవి జరగట్లేదు కాబట్టి మనకి
హ్మ్.
సెపరేట్ హాస్పిటల్స్ అంటే మన డిగ్రీస్ గురించి మాట్లాడుకుంటాం. పూర్వం మన ఊళ్ళలో ఒక హాస్పిటల్ ఉండేది, అందులో ఇద్దరు డాక్టర్లు ఉండేవారు, ఒక మేల్ ఒక ఫిమేల్. ఆయన జనరల్ ఫిజిషియన్, ఆవిడ స్త్రీ ప్రసూతి వైద్యశాల, ఆవిడ ఒక స్త్రీ రోగాలకు సంబంధించినటువంటి డాక్టర్.
హ్మ్.
అంతే. స్పెషల్ డిగ్రీ పక్కనే డీజీఓ ఉందా ఇవన్నీ ఎవరో చూసేవారు కాదు. ఇద్దరు డాక్టర్లు, జనరల్ ఫిజిషియన్ సరిపోయేవాడు, ఒక స్త్రీకి సంబంధించిన డాక్టర్ ఉండేవారు. కానీ ఇప్పుడు అందులో చాలా రకాల రోగాలకి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో, పోనీ ఇన్ని ఫెసిలిటీస్ పెరిగినాయి మనకి, ఇంతమంది డాక్టర్లు ఉన్నారు, కానీ మన ఆరోగ్యాలు ఏమన్నా బాగున్నాయా?
హ్మ్.
హాస్పిటల్లో ఉండకూడదు కదా జనం. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు, ఇంత బాగా అవేర్నెస్ వచ్చినప్పుడు, ఇన్ని హాస్పిటల్స్ వచ్చినప్పుడు ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మనం కూడా వాటి చుట్టూ ఎక్కువ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం.
ఓకే. హ్మ్.
ఎక్కడ లోపం జరుగుతుంది? మన ఇంట్లో జరుగుతున్న లోపాన్ని సరిదిద్దుకోవడానికి హాస్పిటల్లో వేసి వెళ్ళి ప్రయత్నం చేస్తున్నాం,
హ్మ్.
అంతే కదా.
అంతే సార్.
మన ఇంట్లో పొరపాటు చేసి అది వెళ్ళి హాస్పిటల్లో వేరే చోట వెతుకుతున్నాం, అక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
దేనికి అక్కడ లేదు పరిష్కారం, మన ఇంట్లోనే ఉంది.
హ్మ్.
మన వంటిల్లే వైద్యశాల, ఆహారమే ఔషధం.
హ్మ్.